రాజేంద్ర ప్రసాద్ అక్షయ్ దగ్గరికి వచ్చి ఇదిగోరా నేను నీకు ఇస్తానన్న 50 లక్షలు అని చెప్పేసి అయితే తనకి ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బులు చాలా సంతోషంగా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శ్రేయ అయితే మామయ్య గారు మీరు చేసింది ఏమీ బాగోలేదు, ఇలా ఎవరైనా చేస్తారా? కొడుకులందరినీ సమానంగా చూడాలి, అలాంటప్పుడు మీరేంటి ఇలా చేశారు? అయినా ఈయనకైనా బుద్ధి ఉండొద్దా? అన్నయ్య ఒక్కడే బాగుంటే సరిపోతుందా? తమ్ముళ్ళు కూడా బాగుండాలి అని కోరుకోవాలి కదా. అలాంటప్పుడు ఈయన ఒక్కడే ఆ డబ్బులన్నింటినీ ఎలా తీసుకొని వెళ్ళిపోగలుగుతున్నాడో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అక్షయ్ వైపు చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే శ్రేయ నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడకు, మర్యాదగా నీ నోటిని నువ్వు అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది, లేదంటే మూతిపళ్ళు రాళ్ళ కొడతాను తెలుసా, అర్థమైందా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రీకర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి అవని వదిన ఎలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అవని వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం నేను చేస్తున్నది తప్పేనని తెలుసు, కానీ నేను నా పరిస్థితి ఇప్పుడు అస్సలు ఏమీ బాగోలేదు, అందుకే నేను ఇప్పుడు ఈ డబ్బు తీసుకోవాల్సి వస్తుంది, దీనిని ఖచ్చితంగా సంవత్సరం లోపు దీన్ని రెట్టింపు చేసే చూపిస్తాను మీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఈ డబ్బు కోసం మాత్రం గొడవ పడకండి, నేను ఖచ్చితంగా వీటిని రెట్టింపు చేసే తీసుకొని వస్తాను అని చెప్పేసి అయితే అక్కడి నుండి ఆ డబ్బు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో రాజేంద్ర ప్రసాద్ అవనిని పిలిచి ఈ డబ్బులు ఇప్పించింది తెచ్చింది నువ్వేనని ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలిస్తే బాగుంటుందమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే లేదు మావయ్య, ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో ఆయనకు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ తెలియకూడదు, లేదంటే ఏం జరుగుతుందో మీకే తెలుసు కదా మావయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం ఇది తెలియకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇంకా గొడవలకు పడేటట్లుగానే అనిపిస్తున్నారమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఏం జరిగితే అది జరగనీయండి మావయ్య, మీ చేతుల మీదగానే ఆయనకి ఆ డబ్బులు వెళ్ళాయని చాలా సంతోషంగా ఉన్నారు, ఇక ప్రశాంతంగా ఉండండి, ఈ విషయం మాత్రం బయట పెట్టకండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలన్నీ అయితే పల్లవి పక్క నుండి విని ఓహో అవని అక్క ఇప్పుడు నాకు కరెక్ట్గా దొరికింది, ఇప్పుడు కదా అసలైన పాయింట్ పట్టుకొని అవని అక్కతోని ఒక ఆట ఆడొచ్చు, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చాలా బాగా బాధ పెట్టొచ్చు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషిస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది.